హలో అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏందో తెలుసా? మటన్ పులుసు అండి. మటన్ పులుసు అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. మిరపకాయ పులుసు. ఈ పులుసుకున్న స్పెషల్ ఏందో తెలిస్తే మీరే షాక్ అవుతారు. ఇది పల్లెటూరులో స్పెషల్ అయిన కూర అంటండి. ఇది పెద్దోళ్ళ కాలంలో ఫేమస్ అయిన పులుసు అంట ఇది. దీన్ని తింటే రోషానికి ఏం తగ్గేదే లేదని చెప్పి అంటారు. నాకు కూడా తెలియదు, ఇది మా ఆవిడ చేసింది. సరే ఎలా ఉందో టేస్ట్ చూద్దామని టేస్ట్ చూస్తే కారం కారంగా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంది. ఇలాంటి కూరలు ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు ఒకసారి కానీ ట్రై చేస్తే వాళ్ళు బాగా తింటారండి. జ్వరం నుంచి కూడా త్వరగా కోలుకుంటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే తిన్నాను, సూపర్గా ఉంది. కారం కారంగా పుల్ల పుల్లగా. జ్వరం వచ్చిన వాళ్ళకి మనం ఇడ్లీ ఇచ్చినా బ్రెడ్ తెచ్చినా ఏది చేసినా వాళ్ళు తినరండి. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి నోరంతా చేదైపోయి ఏమీ తినకూడదు, ఏది తిన్నా చేదు అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఏది వద్దంటుంటారండి వాళ్ళు. అలాంటప్పుడు ఈ కూర కానీ ఒకసారి ట్రై చేసి చూసారంటే.